Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనం గమనిస్తూనే ఉన్నాం. రోజు రోజుకి అసలు నిజంగా ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే మరి ఎక్కడైనా ఉన్నామా అని చెప్పేసి ఆలోచించే స్థితిలో ప్రవర్తిస్తూ ఉన్నారు టీడీపీ వాళ్ళు. అయితే ముఖ్యంగా కృష్ణా జిల్లాలో గుడివాడ కొడాలి నాని గారు ఈ మధ్య ఆయనకు ఆరోగ్యం బాగోలేక చాలా రోజుల పాటు రాజకీయాలకు దూరంగా ఉండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాన్ని పిలుపునిస్తే ఆ కార్యక్రమంలో సందర్భంగా గుడివాడలో కాలింగ్ రీకాలింగ్ చంద్రబాబు పేరుతో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందులో పాల్గొని అక్కడ మీటింగ్ జరుగుతున్న సమయంలో అక్కడ జెడ్పీటీసీ చైర్మన్ ఉప్పాల హారిక గారు కూడా పాల్గొనడం కోసం అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు నాలుగు వందల మంది టీడీపీ గూండాలు కత్తులు, రాడ్లు, కర్రలతో ఈవిడి మీద దాడి చేసి కారును పగలగొట్టి ధ్వంసం చేసి బీసీ మహిళ అని కూడా చూడకుండా ఘోరాతి ఘోరంగా ప్రవర్తించి ఈ కారుకు తాళ్ళు కట్టి లాక్కొని వెళ్తుంటే పోలీసులు కళ్ళు ఆపకుండా చూస్తూనే ఉన్నారు. కానీ వీటిని వీరిని ఆపే ప్రయత్నం కూడా చే చేయలేదు. అంటే రాష్ట్రంలో ఏ విధమైన పరిస్థితులు నెలకొన్నాయో ఆలోచన చేయాలి. ఎందుకని ఈ విధంగా ఇంత గట్టిగా మాట్లాడవలసి వస్తుందంటే మహిళలను ఎక్కడైనా మహిళ మీద ఏదైనా చేయాలి అని చూస్తే అర నిమిషంలో వస్తామని చెప్పినటువంటి పార్టీ పెద్దలు లేకపోతే ప్రభుత్వంలోని పెద్దలందరూ మహిళల మీద, ముఖ్యంగా జిల్లాకు ప్రథమ పౌరురాలైనటువంటి హారిక గారి మీద ఈ విధంగా దాడి జరుగుతూ ఉంటే చూస్తూనే ఉన్నారు పోలీసులు. మరి ఏ గూట్లో దాక్కున్నాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ వారు, ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత గారు? ఏంటిది? కనీసం మీ స్పందన కూడా తెలియజేయరా? ఎలా, ఎందుకు ఈ విధంగా ఉన్నారు? ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఒక మహిళా ఎమ్మెల్యే గురించి ఎవడో ఏదో పోస్ట్ పెట్టినారని మహిళల మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారా అని గంపగుత్తుగా మాట్లాడినటువంటి వీళ్ళందరూ ఎక్కడ దాక్కున్నారు? మరి ఇప్పుడు జెడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక గారు మహిళ కాదా? ఎందుకు ఎక్కడ ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఈ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించాలని ప్రజలందరూ కోరుతున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటే కూడా ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఈరోజు వెళ్ళిపోయింది ప్రభుత్వము. ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలు, వారికి సపోర్ట్ చేసే కార్యకర్తలు, అభిమానులు అంటే ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ఆలోచించాలి మిత్రమా, ఎవరైనా సరే ఇన్ అధికార పార్టీ అండగా ఉందని చెప్పేసి ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే రేపటి రోజున అధికారం మారితే ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఆలోచించాలి. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి, అలాగే ప్రతిపక్ష నేతగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటువంటి చర్యలు జరుగుతూ ఉంటే మరి చూస్తూ ఊరుకున్నాడా, లేకపోతే ఏమీ చేయలేని పరిస్థితిలో చేష్టలు అడిగి కూర్చున్నాడా అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా ఇటువంటి పరిస్థితులు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచివి కావు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.